హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Pulivendula Ashok YouTube channel. చాలా మంది అయితే ఈసారి అరటి చాలా ఫోకస్ పెట్టినారనమాట. చాలా మంచిగా ఎక్కువ నాటుతున్నారు. వేలల్లో లక్షల్లోకి వెళ్ళిపోయింది అనమాట. ఒకప్పుడు వందల్లో ఉండే ఎకరాలు ఇప్పుడు లక్షల్లోకి వెళ్ళిపోయింది. బట్ నాటొచ్చు, తప్పేం కాదు. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే ఒకటేసారి 10,000 మొక్క, 20,000 మొక్క ఒకటేసారి నాటుతున్నారు. కానీ దానిలో చిన్న వేరియేషన్ చేసుకుంటే మన బెనిఫిట్ పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏంది అంటే ఒకటేసారి మనం 10,000 మొక్క నాటినాము అంటే ఇంచుమించు 8 ఎకరాలు వస్తుంది, 7 ఎకరాల పైన 8 ఎకరాలు వస్తుంది. అప్పుడు ఏంటంటే ఒకటేసారి మనం సతోలు పెట్టాలి, తర్వాత వచ్చేసి మందులు కొట్టాలి. మందులు అవన్నీ కామను. కాకపోతే ఏంటంటే ఒకటేసారి ప్లాంటేషన్ చేయాలి, డ్రిప్ పరచాలి, మొక్కలు నాటుకోవాలి, నీళ్ళన్నీ సమానంగా చూసుకోవాలి. కొంచెం కష్టమవుతుంది. లేదు మేము చేస్తాం లేబర్ ఉన్నారు అన్నా కానీ తర్వాత ఏంటంటే ఇప్పుడు అందరం ఒకటేసారి పెట్టడం వల్ల మొక్కలు ఏంటంటే క్రాప్ అంతా ఒకటేసారి వస్తుంది, గొల్ల కట్టింగ్ అంతా ఒకటేసారి వస్తుంది. ఒకటేసారి వస్తుందంటే మనకేంటంటే రేటు ఉంటే మంచి డబ్బులు వస్తాయి. బట్ పొరపాటున ఇప్పుడుండే సిచ్యువేషన్లో రేటు ఈ విధంగానే డౌన్ అయితే డబ్బులనే చాలా లాస్ అవుతాం. ఇప్పుడు ఏమంటున్నారంటే 20 డేస్ 25 డేస్ ఆగండి రేటు పెరుగుతుంది అంటున్నారు. ఆ 20 డేస్ ఈ కాయ ఆగదు. ఇప్పుడు ఆల్రెడీ ఇది గొల్ల వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గర 80% పైకి వచ్చింది, 80% ఉంది కాయ. ఇది గట్టిగా అంటే ఇప్పుడు 4 రోజులు ఆగుతుంది, అంతకన్నా ఆగదు. కాయ ఏమవుతుంది అంటే పగులుతుంది, లేదంటే చెట్టు ఎక్కువ వెయిట్ అయిపోయి పడిపోతుంది. చెట్టు వెయిట్ పడకోకుండా మనం అయితే పోట్లు అయితే జాగ్రత్త తీసుకోవచ్చు, కానీ పగలకోకుండా అయితే ఏం చేయలేము అనమాట. అటటప్పుడే ఏం చేయాలంటే నాకు వచ్చిన ఐడియా ఏంటంటే స్టార్టింగ్లో మనం మొక్క పెట్టుకునేటప్పుడే 1 మంత్ లేదా 2 మంత్స్ డిఫరెంట్లో నాటుకుంటే, ఇప్పుడు చాలామంది మార్చిలోనే నాటినారు, ఇంకా నాటుతున్నారు. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకా మనం ఇప్పుడు ఇటు నుంచి ఒక 3 నెలలు అయితే మొక్కలు నాటుతూనే ఉంటారు. మార్చి, ఏప్రిల్, మే, జూన్ నాటుతూనే ఉంటారు. తర్వాత ఒక మంత్ గ్యాప్ ఇచ్చుకొని ఆగస్టులో నాటుతారు, నవంబర్లో నాటుతారు. నేనేమంటున్నా అంటే దీనే కొంచెం డిఫరెంట్ చేంజ్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అంటున్నా. సతవులకి ఎంత ఈజీగా ఉంటుందో మనకు రేటు కూడా ఏంటంటే ఒక పంటకు ఓరో అట్లా ఇట్లా ఉన్నా కానీ ఒక పంట కన్నా మనకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది అని నా ఆలోచన. కొంచెం బెటర్గా ఉంటుంది. నేను కూడా ఆ విధంగానే చేసినా కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ఆల్రెడీ గొల్ల 80% ఉంది. దీని పై తోట వచ్చేసి మన గొల్ల ఇప్పుడు గొల్ల అన్నీ అయితే వేసినాయి, అవి వచ్చేసి 50-55% ఉన్నాయి. అవి ఏమైతాయంటే ఇంకా దగ్గర దగ్గర మనకి 20-25 రోజులు తట్టుకుంటుంది ఆ తోట. ఈ తోట ఇది తట్టుకోదు. ఈ గొల్ల వచ్చేసి గట్టిగా అంటే ఇప్పుడు ఇంకా 4 రోజులు బరువు బరువుగా తట్టుకుంటుంది, 4 రోజులు. తర్వాత వచ్చేసి పగిలుతుంది. ఇది ఒక్క 4-5 గొల్ల కాయలు పగిలినాయంటే మాగేది స్టార్ట్ అయిందంటే ఈ గొల్ల కొట్టరు వ్యాపారస్తుడు ఎట్టన్నా కానీ వచ్చిన కట్టరు కొనక దీన్ని కట్ చేయడం అనమాట. కట్ చేయకపోతే మనకి ఏంటంటే గొల్లంతా వేస్ట్ అవుతుంది. దానికోసం వచ్చేసి మనం 1 మంత్ 2 మంత్స్ కొంచెం డిస్టెన్స్ చేంజ్ చేసుకొని మొక్కలు నాటుకుంటే పెట్టుబడి రొటేషన్ అవుతుంది. తర్వాత రేట్లు కనుక మనము తట్టుకునేకి అవకాశం ఉంటుంది. చూడు ఇది అప్పుడే వెయిట్కు వంగుతుంది గొల్ల. ఇది వచ్చేసి అజిత్ అనమాట మొక్క. అప్పుడు 16 రూపాయలతో కొన్నా, ఇప్పుడు వచ్చేసి కొంచెం కాస్ట్ చాలా పెరిగినాయి నా మొక్కలు అయితే. మొక్క అయితే నాకైతే బాగా నెంబర్ 1గా ఉందబ్బా.
సూపర్గా ఉంది, హ్యాపీ. మనం పెట్టిన అమౌంట్కి మనకు వచ్చే గొల్లకు నేనైతే హ్యాపీ ఫీల్ అవుతున్నా. అజిత్ ఇదైతే మొక్క. అది మళ్ళీ మొక్కలో ఏమన్నా ప్రమోట్ చేయించారేమో అని అనుకుంటారు. నాకైతే ఏ మొక్కలోడు చెప్పలేదు, ఎవడు ప్రమోట్ చేయమని చెప్పలేదు అనమాట. నా తోటలో చెట్టు నాకు బాగుంది కాబట్టి నేను చెప్తున్నా. ఎవరో చెప్తే నేను చెప్పాలని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా తోటలో మొక్క ఇప్పుడు చెట్టు బాగుంది, ప్లస్ తర్వాత వచ్చే పిలక కనుక సూపర్గా ఉంది. పిలక వచ్చేసి చూడండి ఎంత బాగా వస్తుందో గ్రోత్, అది చూడు డబ్బులు ఎట్లా వస్తున్నాయి. అది గొల్ల కటింగ్ అయిపోయింది అనమాట. ఆ చెట్టుకు గొల్ల కటింగ్ అయిపోయింది. అప్పుడు మొక్కలు వచ్చేసి నా ఎత్తున్నాయి అవి. నా తెలిసి ఇది ఫస్ట్ కోల ఎంత హైట్ ఉందంటే రెండో కోల దీని ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఇంచుమించు 14 అడుగులు కట్టెల పైన తేవాల హైటు. అంటే పొరపాటున పోట్లు పెట్టాలంటే ఇంతవరకు అయితే దీంట్లో పోట్లే పెట్టలే. అజిత్ మొక్కకి ఇంతవరకు అయితే నేనైతే పోటే పెట్టలే. హైట్ అయితే మళ్ళీ బ్రహ్మాండం పోయింది. కానీ గొల్ల ఒక కటవార వచ్చేసి అన్నీ ఒక 50 55 పెట్టాడు మా డాడీ. ఎందుకంటే ఎక్కువ వంగినాయి. కటవార అయితే కంపల్సరీ ఏ చెట్టు అయినా వంగుతుంది, దాని గురించి నో డౌట్. దానికైతే ఓ 50 55 మా డాడీ పెట్టాడు. నాకు వచ్చిన ఐడియా ఇదే బా, ఒక 1 మంత్ 2 మంత్స్ వచ్చేసి అదే మొక్కలు నాటుదాము. కాకపోతే ఏంటంటే ఇంకోటి కూడా వేరియేషన్ ఉంది. ఒకటే మొక్క కాకుండా అంటే నీకు కన్ఫామ్గా ఇది బాగా మొక్క వస్తుంది అంటే అదే నాటుదాం, లేదు అంటే మొక్క కూడా డివైడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మొక్క పెట్టినాం, ఏది క్యాడీలా కావచ్చు, అజిత్ కావచ్చు, ఇది నాటుదాం. తర్వాత వచ్చేసి ఇంకో మొక్క నాటుదాం, ఏది ఏసీ కావచ్చు. ఇప్పుడు చాలా వచ్చాయి, దగ్గర దగ్గర ఒక 70 రకాలు ఉన్నాయి మొక్కలు. ఒక్కొక్క కంపెనీతో ఒక్కొక్క పేరుతో వచ్చినాయి. బట్ కంపెనీగా మీరు క్లారిటీ కనుక్కొని నాటుకుంటే ఎవరైతే మన ఏరియాలో బాగా డెవలప్ అయినది తోట. మనం ఏంటంటే పక్కూర్లో బాగా వచ్చింది అంటే ఒక 20 కిలోమీటర్ల అవతల పంట బాగా వచ్చింది మనకు వస్తుందని గ్యారంటీ లేదు, వాళ్ళది ఎత్తిపోయింది మనది ఎత్తిపోతుందని గ్యారంటీ లేదు. మన ఏరియాలో ఏ పంట సెట్ అవుతుందో, మన వాటర్కి యాది సెట్ అవుతుందో కూడా తెలియదు. ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే ఒకటేసారి మొక్కలు తెచ్చి నాటినా కానీ కొన్ని ఎకరాలు బాగుండాయి, కొన్ని ఎకరాలు ఎత్తిపోయినాయి. తర్వాత ఏంటంటే అదే మొక్కలు నాటిన వాళ్ళు కూడా కొంతమంది బ్రహ్మాండంగా సక్సెస్ అయినారు. ఎందుకంటే వాళ్ళ వాటర్ సోర్స్ కావచ్చు, భూమి డెవలప్మెంట్ కావచ్చు. నాది వచ్చేసి ఇది ఎర్రరేగడిలో కల్తీ ఉందన్నమాట. భూమి లైట్గా లోపల గరుగునుగుంది. ఈ భూమిలో వచ్చేసి నాకు అజిత్ మొక్క బ్రహ్మాండంగా సెట్ అయింది. దీంట్లో అజిత్ మొక్క బ్రహ్మాండంగా సెట్ అయిందనమాట. ఇట్లా ఒక్కో ఊరికి ఒక్కో ఏరియాలో ఒక్కో మొక్క సెట్ అవుతుంది. దాన్ని బట్టి మీరు వచ్చేసి కనీసం ఒక 5 ఎకరాల పైన నాటే వాళ్ళు వచ్చేసి కొంచెం చేంజ్ చేసుకొని 2 రకాల మొక్కలు నాటుకుంటే ప్లస్ 1 మంత్ డిఫరెంట్తో, 1 మంత్ డిఫరెంట్, 1 మంత్ కానీ 2 మంత్స్ కానీ అది మీ అనుకూలాన్ని బట్టి నాటుకుంటే కొంచెం మేలు. ఏంటంటే మనకు రేటు మెయిన్ కావాలి. ఈ మొక్క అనేది ఎట్లా ఒకటి పెంచుకుంటాం, కింద మీద పడి రైతు పంట పెట్టినాడంటే వాడు ఎంత బాధల్లో ఉన్నా కానీ మొక్కకైతే దానికి కావాల్సిన సతవులు, దానికి కావాల్సిన మెటీరియల్స్ అందజేస్తాడు, పంట అయితే తీస్తాడు. మెయిన్ వచ్చేసి రేట్ల కాడ అనమాట. మనం ఇంత పెట్టుబడి పెట్టి రేట్ల కాడ ఇబ్బంది పడితే వ్యాపారస్తుల దగ్గర మనం లొంగి మనమే కాయలు కొట్టుకోవాల్సిన ఉద్దేశం ఇప్పుడు టైమింగ్ వచ్చిందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఫుల్ టైట్ అయిపోయింది కాయ, 2 నాళ్ళు వెయిట్ చేద్దామా అంటే అది ఉండట్లే, కాయ పగలడము, కింద పడ్డము ఇట్లాంటివి జరుగుతున్నాయి. అట్లాంటప్పుడు ఏం చేయాలి, మనం కాయలు కొట్టేయాలి.
కాయలు కొట్టాల్సినప్పుడు ఏంది, ఇప్పుడు ఏంది 13 రూపాయలు అడుగుతున్నారు కేజీ. మన దగ్గర 13 రూపాయలు పోతే మనకు ఎంత వస్తుంది చెప్పు? ఒక చెట్టు మీద ఎంత పెట్టుబడి వస్తుంది? ఇంచుమించు ఒక మొక్కకు వచ్చేసి మనకు ఎంత పెట్టుబడి వస్తుందంటే దగ్గర దగ్గర వచ్చేసి 100 రూపాయలు పెట్టుబడి వస్తుంది. ఒక మొక్కకు 100 రూపాయలు పెట్టుబడి వస్తుంది. ఈ లెక్క ప్రకారం మనకు పెట్టుబడి వస్తే మనకు ఆ గొల్ల ఎంత పోవాలా, ఎంత అమ్మడ పోవాలా, ఈ క్యాల్కులేషన్ చేసుకొని మనం చెట్లు వేరియేషన్లో పెట్టుకుంటే మంచిగా డబ్బులు సంపాదించచ్చు. దీంట్లో మళ్ళీ గార ఒకటి స్టార్ట్ అవుతుంది. గార చూస్తున్నారా? గార ఒకటి స్టార్ట్ అవుతుంది. దీనికి మందులు ఏమి కొట్టినాం కానీ ఏదైనా మళ్ళీ ఇప్పుడు చూపించాను. గొల్ల టైట్ అయ్యే టైమింగ్లో ఇప్పుడు చూపిస్తాను లైట్గా. అది ఆడను ఒక గొల్ల, అన్ని గొల్లలు అయితే చూపించట్లే. అందుకోసం ఏంటంటే మనం కొంచెం డిఫరెంట్గా నాటుకుంటే ఏంటంటే క్లైమేట్ చేంజ్ అవుతుంది. ఇది ఇంకా చాలా పెద్ద విషయం. నవంబర్ అక్టోబర్లో ఇది గొల్ల వేసే టైమింగ్లలో ఇది గొల్ల వేసినాక ఏంటంటే మనకు ఎక్కువ గారు వచ్చేది ఫిబ్రవరిలో గారు వస్తుంది. ఎందుకంటే ఫిబ్రవరి అంతా చలికాలం, జనవరి ఫిబ్రవరి చలికాలం. ఆ టైంలో గార ఎక్కువ వస్తుంది గొల్లకు. ఆ టైంలో గార రాకుండా మనం కాపాడుకుంటే కాయ ఇంకా కొంచెం బాగా పోతుంది, రేటు ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. చూడండి మొక్క ఎట్టుందో, గొల్ల బ్రహ్మాండంగా ఉందన్నమాట. గొల్ల హ్యాపీ. ఏమైంది ఇది? బాగా వస్తుంది. ఆ పరంగా మనం మొక్కలు పెట్టుకుంటే చాలా మేలు. ఓకే ఫ్రెండ్స్, మీ ఐడియా మీకు వదిలేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొక్కలు పెట్టుకుంటే కొంచెం బెనిఫిట్ అని నా ఐడియాతో నేను చెప్తున్నాను. అది మీ ఆలోచన బట్టి మీరు చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉండే రేట్లను బట్టి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. ఇప్పుడు 13.5 ఫైనల్ అనమాట. టాప్ కాయ వచ్చేసి 13.5. అదేంది లూజ్ కడుగుతున్నారు. బాక్సులకి అయితే 14.5, 15, 16 కూడా జరుగుతుంది బాక్సులు, కంపెనీ బాక్సులకి అయితే. మామూలు బాక్సులకి అయితే 1000 రూపాయలు డిఫరెంట్తో నాడుతుంది, వెళ్తుంది అనమాట. అంటే కొట్టుకుంటున్నారు కాయలు. లూజు ఉత్త సీపులకైతే అది అంతే 1000 రూపాయలు అట్లా ఇట్లా. ఎక్కువ బెటర్ అబ్బా వాళ్ళు రేటు డౌన్ ఉన్నప్పుడు మనం ఎందుకు దొబ్బుతారు తప్ప వాళ్ళైతే రేటు పెంచరు. రేట్ ఎక్కువ ఉంటుంది చూడు, 20 ప్లస్లో రేట్ ఉంటే వాళ్ళే తోటల కాడికి వచ్చి అన్న నేను ఈ రేటుతో కొడతా అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రేట్ తక్కువ ఉన్నప్పుడు ఈ రేటుతో కొట్టుకొని మనమే చెప్పినట్టు ఉంటుంది వాళ్ళకి. వ్యాపారస్తులది ఈ నడంలో ఇప్పుడుండే సిచ్యువేషన్లో ఎవరిదైనా సరే వ్యాపారస్తులది నడుస్తుంది. పండించేవాంది నడచదు, కొనేవాంది నడచదు. అంటే మనం లాస్ట్లో పోయి కేజీ నాకు అర కేజీ అంటే అంచుడు, వాడు అడిగినాడు అనుకోండి, ఇచ్చితే నచ్చితే తీసుకో లేకుంటే వెళ్ళిపోనా అంటాడు. ఎందుకంటే వాడు పెట్టిన పెట్టుబడికి వాడు రావాలంటాడు. లేదంటే ఓ రోజు స్టాక్ ఉండే కానీ నాకేం కాదు పోనాయి కాయ దెబ్బతింది అంటాడు. ఎందుకంటే మన దగ్గర తక్కువ ఉంటుంది కదా మెటీరియల్. ఇప్పుడు బండి మీద పెట్టుకుంటాడు, తిప్పి తిప్పి కొడితే 3000 పెట్టుబడి ఉండదు దాని మీద. వాడు వచ్చినా రాకపోయినా అంత ఆలోచించాడు అనమాట. మన దీని మీద 3 లక్షలు 4 లక్షలు పెట్టుబడి పెట్టినాం, ఆలోచించక ఏం చేస్తాం? అందుకోసం వచ్చేసి పంట డిఫరెంట్లో పెట్టుకుంటే ఈజీగా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ వీడియో వచ్చేసి మనకు కావాల్సిన రైతులకు మాత్రమే షేర్ చేయండి. ఎవరైతే మనకు చాలా ఎక్కువ మొక్కలు పెడుతున్నారో వాళ్ళకు వచ్చేసి షేర్ చేయండి. 1 మంత్ డిఫరెంట్లో మొక్కలు నాటుకున్నా, 2 మంత్స్ డిఫరెంట్లో నాటుకున్నా సరిపోతుంది. లేదంటే నవంబర్లో కూడా నాటుకోవచ్చు. నవంబర్లో నాటుకున్నా కానీ మంచి రేట్లలో పడే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ నవంబర్ 18 నాటినా నేనైతే మంచి లాభాలు తీసుకున్నా. కాకపోతే మొక్క వచ్చేసి ఈ ఎండలలో చాలా కాపాడుకోవాలి.
నవంబర్లో నాటినది వచ్చేసి మనకు వచ్చేసి ఇప్పుడు మార్చి లాస్ట్ తర్వాత వచ్చేసి ఏప్రిల్ లాస్ట్ గొల్ల స్టార్ట్ అవుతుంది. అంటే ఏప్రిల్ వచ్చేసి ఎండలు ఎక్కువ ఉంటాయి, గర్భం స్టార్ట్ అయ్యే టైమింగ్ ఏప్రిల్, మే, జూన్. జూన్లో కంపల్సరీ మ్యాక్సిమం వచ్చేసి గొల్ల వేసేసి ఉంటుంది. ఆ టైంలో వచ్చేసి గర్భం స్టార్టింగ్. అంటే గర్భం అంటే మళ్ళీ మీరు ఆడోళ్ళకి ఆడికి పోయారు, వాళ్ళు నన్ను కొడతారు, దాని గురించనే కాదు. గొల్ల వచ్చేసి మొగ్గ స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైమింగ్ అనమాట. ఆ టైంలో వచ్చేసి మనం దానికన్నా ముందు ఒక నెలన్నర 2 నెలల నుంచే సతలు పెట్టుకోవడం కావచ్చు. వాటర్ సోర్స్ ఎక్కువ ఉండాలి చెట్టుకు అనేది. వాటర్ సోర్స్ మార్చి, ఇప్పుడు మార్చి ఇది ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు వాటర్ సోర్స్ ఎక్కువ ఉండాలి. తర్వాత చెట్టుకు వైరస్లు దీని గురించి కూడా చాలా కాపాడుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఏరు తెగులు అనేది ఎక్కువ అటాక్ అవుతుంది నెక్స్ట్ మంత్లో. అంటే నవంబర్లో నాటిన మొక్కలకి నెక్స్ట్ మంత్లో ఏరు తెగులు అనేది ఎక్కువ అటాక్ అవుతుంది. దీనిలో కొంచెం మనం ఐడియా పరంగా పెట్టుకొని కొంచెం ముందు ముందే డోసులు వేసుకుంటా, సతవులు వేసుకుంటా, తర్వాత దానికి కావాల్సిన మందులు ఎక్కించుకుంటే వస్తే ఇబ్బంది లేదు, పంట వస్తుంది. మ్యాక్సిమం నవంబర్లో పెట్టిన దాంట్లో రేట్లు అయితే ఉంటాయి, కానీ గొల్ల మనం ఊహించినంత అయితే రాదు. ఇది 30 కేజీలు గొల్ల మనం అనుకుంటే దాంట్లో వచ్చేసి 20 కేజీలు వస్తుంది, కానీ వచ్చేసి రేట్ ఇలా పడుతుంది. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ నాటిన గొల్ల వచ్చేసి ఈసారి ప్రతి కటింగ్ వచ్చేసి 18,000 పైన కొట్టినా, 15,000 నుంచి 18,000 అన్ని బాక్సులుగా పోయినాయి. బాగా కాయ తక్కువ వేసినా 10 సీపులు, 10 సీపులు కూడా కాలేదు. మనకు 10 కేజీల కాంచి గొల్లలు వచ్చినాయి, 10 కేజీల నుంచి 22 కేజీల వరకు వచ్చినాయి గొల్ల. కానీ వచ్చేసి మనకు రేట్ అయితే మంచి రేట్ వచ్చింది. దానికి పోను నాకు మళ్ళీ అంత ఇంత బెనిఫిట్ అయితే ఉంది. ఎందుకంటే రేట్ ఉంది కాబట్టి ఆ గొల్లలు కొట్టినారు. రేట్ లేకుంటే గొల్లలు కొట్టరు. ఎందుకంటే 10 కేజీల కాంచి ఉన్నాయి గొల్లలు. మనకు వేడికి మన గరుగు భూములు ఏంటంటే తట్టుకోవాలంటే కొంచెం కష్టం వేడిని. మెత్తని భూములు అయితే తట్టుకుంటాయి. ఇది చాలా బెటర్. నేను చూసే భూములలో అన్ని దానికనైతే ఈ భూమి చాలా మెత్తని భూమి అనమాట. మిగతా భూమి అంతా వచ్చేసి అంతా గరుగునేలే. అంతా ఏంటంటే ఈ బుద్ధంతా ఫుల్గా వాన పడి నీళ్ళు పెట్టినా కానీ రేపు పొద్దున్న వచ్చి గడ్డి తీయచ్చు. అట్లాంటి గరుగు భూములు ఉంటాను నేను చేసేటి. బట్ ఏంటంటే మా దాంట్లో ఏంటంటే మాకు వచ్చేసి మేము సేద్యాలు ఎక్కువ కొడతాం. సేద్యాలు కాడ కాంప్రమైజ్ కాం. ఒంటి మడకే 2 సార్లు కొడతాం, లేదంటే ఒంటి మడక కొట్టినాక 5 మడకలు 2 సార్లు కొట్టేసి 10 రోజుల్లోనే సేద్యాలన్నీ కంప్లీట్ చేస్తాం. ఎక్కువ టైం పెట్టుకోం. 5 మడకలు కొట్టినాక కనీసం ఒక 5-6 రోజులు టైం పెడతాం అనమాట. మళ్ళీ పల్టర్ కొట్టి డ్రిప్పులు లాక్కోవడమే, లేట్ టైం చేయం. ఒంటి మడక కొట్టడం నేను చేసేది సేద్యం ఏంటంటే ఫస్ట్ ఒంటి మడక కానీ 2 మడకలు కానీ వేస్తా, మ్యాక్సిమం ఒంటి మడక వేస్తా. తర్వాత వచ్చేసి విత్ ఇన్ 3 డేస్ 4 డేస్ ఆగి 5 మడకలు ఒకసారి వేస్తా. మళ్ళీ 2 డేస్ ఎంత ఎక్కువ మళ్ళీ లేదు, 2 డేస్ 3 డేస్ ఆగేసి మళ్ళీ 5 మడకలు ఇటు సార్లు కొడతా. అప్పటికేమవుతుందంటే భూమి అంతా గ్యాపులు గ్యాపులు పడ్డడం వల్ల సూర్యరశ్మి అనేది బాగా పడుతుంది. సూర్యరశ్మి బాగా పడడం ద్వారా బాగా తేమ లోపల ఉండే తేమ ఆరుతుంది, ఏమన్నా వేస్టేజ్ పురుగులు అందుకున్నా కానీ చనిపోతాయి అనమాట. అట్లా వచ్చేసి బాగా యూజ్ అవుతుంది. చిన్న పంటలు అందుకు పెట్టాలంటే ఆ సేద్యాలు వేరనమాట. మన అరటికి మాత్రం అయితే ఈ విధంగా చేస్తారు. ఎవరికైనా కాల్ చేయండి, ఆల్రెడీ దీంట్లో నా నెంబర్స్ ఉన్నాయన్నమాట. ఐడియా కోసం అయితే కాల్ చేయండి. బట్ ఈ మ్యాక్సిమం వచ్చేసి ఈవినింగ్ 7:30 అబోవ్, మార్నింగ్ 6 లోపు చేయండి. నైట్ పూట అయితే నేను అవైలబుల్ ఉంటా. పగలుపూట వచ్చేసి బిజీగా ఉంటా, డ్యూటీలో ఉంటాను అనమాట. దానికోసం మ్యాక్సిమం నైట్ కాల్ చేయండి, మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇస్తా. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ విధంగా చేసుకుంటూ పోతే మనం లాభాలు తీసుకోవచ్చు అనే విధంగా చెప్తున్నా. ఎవరికైనా మనకు తెలిసిన రైతులకు మాత్రమే వీడియో షేర్ చేయండి, అందరికీ చేసి ఎవరికి వాళ్ళకి టైం వేస్ట్ ఎందుకు చేస్తారు. Okay friends, bye.